దేవుడి యొక్క జ్ఞానం ఈ సృష్టిలో సుస్పష్టముగా కనిపిస్తుంది. ఎందుకంటే యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో పిల్లారా అక్కడ మనం చూస్తున్నటువంటి ఒక వచనాన్ని ఇరవై ఆరో వాక్యాన్ని చూద్దాం. మీ కన్నులు పైకెత్తి చూడుడి, వీటిని ఎవడు సృజించెను? వీటి లెక్క చొప్పున వీటి సమూహములను బయలుదేరజేసి వీటన్నిటికి పేర్లు పెట్టి పిలుచువాడే కదా అంటున్నాడు. ఏమండి, మీ కన్నులు పైకెత్తితే అక్కడ మీకు పాలపుంత, గెలాక్సీ, అనేక రకాల నక్షత్రాల గుంపు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తుంటాయి. ఏమంటే వీటిని ఎవరు సృజించారు? వీటి లెక్క చొప్పున వీటిని సమూహమును బయలుదేరజేసి వీటికి పేర్లు పెట్టి పిలిచేవాడే. వీటికి పేర్లు పెడుతున్నాడట. ఇంతకీ ఈ నక్షత్రములకు ఆ సంఖ్య ఏర్పాటు చేసింది, పేర్లు పెట్టి పిలిచింది ఎవరనుకుంటున్నారు? చూద్దాం. నూట నలభై ఏడవ కీర్తన, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడినటువంటి ఒక వచనం చూడండి. నాలుగో వచనం, నూట నలభై ఏడవ కీర్తన నాలుగో వచనం. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. నక్షత్రాల సంఖ్య ఆయన నియమించాడు కాబట్టి వాటికన్ని పేర్లు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు శాస్త్రవేత్తలు నక్షత్రాలని ఇక్కడ ఇది గుర్తించావు, అక్కడ ఇది గుర్తించావు, ఇది ఎలాగంట ఎలాగంట అంటున్నారు. వాటి వెనకాల దాగున్నటువంటి సృష్టికర్త ప్రియులారా వారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. ఎందుకంటే ఒక పేరు బయటకు వచ్చినప్పుడు ఇదిగో దీని పేరు ఇదంట, ఈ నక్షత్రం ఇలా అంట, లేకపోతే ఎలాగంట, వాటికన్నిటికీ పేర్లు పెట్టి వాటి సంఖ్యను నియమించిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు, సృష్టికర్త. కనుక ఈ ఉదయకాలం మనం ఈ లోక ఈ సృష్టిలో ఏది చూసినా, ఉదాహరణకి ఈ వేసవి దినాల్లో ఎక్కువగా సృష్టి అందాలను తిలకించడానికి పిల్లలతో తల్లిదండ్రులు ఆయా ప్రాంతాలకు వెళ్తుంటారు. అక్కడ ఏ సృష్టిలో మనం ఏది చూసినా, ఒక సముద్రాన్ని చూసినా, ఏమంటే ఒక జలపాతాలను చూసినా, లేకపోతే ఇంకోటి చూసినా, దాని వెనకాల దాగి ఉన్న వాటి సృష్టికర్తను మనం స్మరించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈరోజు సృష్టిలో వేటిని చూసి వెనక దాగున్న క్రీస్తుని, వెనక దాగున్నటువంటి దేవుణ్ణి నీవు ఆరాధించగలుగుతున్నావు. కనుక ప్రతి దాంట్లో దేవుని యొక్క ఉనికి ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకుని ఆయన్ని వెలుగు తీసి ఆయన్ని ఆరాధించే దేవుని పిల్లలుగా మనం అందరం ఉందాం. దేవుడు అలాంటి కృప మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ప్రతి సృష్టి వెనకాల కీలకమైన నీ పాత్ర ఉంది అనేటువంటిది ప్రతి దాంట్లోని మీ మహిమను మేము గుర్తించి కొనియాడే భాగ్యం దయచేయండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మిమ్మల్ని గుర్తించి సృష్టికర్తను తెలుసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం బాడిని పంటను దీవించి బలహీనలు బాగుచేయండి, వ్యాధులు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మొదటి మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. ఈ దిన పరిచర్య కొరకు సిద్ధపరచిన బిడ్డలు ఏ పనులు చేస్తున్నా వాటిలో నీ కృపా కాపుదల దయచేయండి. చేయి ప్రతి పనిలో మీరు సహాయం చేసి ఈరోజు నా తండ్రి ఈ దినము కొరకు మనం ప్రత్యేక సిద్ధపరిచి మీ కాపుదల, నీ భద్రత మాకు మా బిడ్డలకు కలిగిన సమస్తమును ఈ వర్తమానమును ప్రియులకు తోడే ఉంచమని యేసునామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం సన్నిధి చేరిన మనకు మన కుటుంబాలకు గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. God bless you.